ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. మరి మాఘపురాణం అనేటువంటిది వీడియో తీసి పెడుతున్నాను కదండి. ఈ మాఘపురాణం అనేటువంటిది 9వ అధ్యాయం అండి, 9వ రోజు యొక్క పురాణ కాలక్షేపం. ఈ పురాణ కాలక్షేపంలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మరి ఇక ఆలస్యం ఎందుకండి, ఆ మాఘపురాణంలోకి వెళ్ళిపోదాం. 9వ రోజు యొక్క మాఘపురాణ విశేషాంశాలని ఈ యొక్క వీడియోలో తెలుసుకుందామని. అయితే గంగాజల మహిమ, అయితే గంగ యొక్క మహిమ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేటువంటిది దేవీ భాగవతంలో కూడా ఇస్తాడు. గంగాదేవి, అలాగే సరస్వతి, మరి లక్ష్మీదేవి భూలోకంలో నదిగా అవతరించింది. ఆ నది యొక్క విశిష్టత, ఈ విధాలన్నీ కూడా మన దేవీ భాగవతంలో చూసుకోవచ్చండి. కాబట్టి గంగాజల మహిమ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది చెప్తున్నాడు. ఓ కార్తవీర్యార్జున, మళ్ళీ ఎవరు చెప్తున్నారనమాట అండి, తన గురువర్యులుగా భావించేటువంటి దత్తాత్రేయుడు చెప్తున్నాడు. శివ పూజ గురించి, శివ మహత్యమును గురించి వివరించేదను. ఇప్పటిదాకా విష్ణుమూర్తిని గురించి, నదుల గురించి తెలుసుకున్నాం కదండి. అదేవిధంగా శివ పూజలో ఉండేటువంటి గొప్పతనం ఏమిటి, ఆ మహత్యం ఏమిటి, ఆ గంగాజలం యొక్క విశిష్టత ఏమిటి తెలుసుకుందాము. మున్ను శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రముపై వారధి కట్టిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివుని ధ్యానించి వారధి దాటి రావణుని చంపెను. ఇది అండి మనం అందరికీ తెలుసు. సముద్రం దగ్గర వారధి కట్టే కదా మన లంకకి చేరాడు. ఆ లంక చేరే ముందర మనం వారధి కట్టే ముందర ఒక శివుని యొక్క ప్రతిమను తయారు చేసుకొని అతన్ని పూజించిన తర్వాతే ఈ యొక్క విధి విధానాన్ని నిర్వర్తించాడు అని చెప్పడం జరిగిందండి. అటులనే హనుమంతుడు సముద్రమును దాటినప్పుడు శివుని ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రమును దాటెను. అలాగే ఒకసారి శివనామస్మరణ చేసుకొని అలా తర్వాత రాముని వారికి నమస్కరించి తన యొక్క శక్తితోటి సముద్రాన్ని దాటడం అనేది జరిగింది. అర్జునుడు యుద్ధమునకు బయలుదేరే ముందు శివపూజ చేసియే యుద్ధరంగంలో ప్రవేశించెను. మళ్ళా కొన్ని సినిమాల్లో కూడా చూస్తాం కదండి, శివుడికి అర్జునుడికి యుద్ధం జరగడము, ఆ విధంగా అన్నమాట అండి. అంటే అర్జుని యొక్క గొప్పతనాన్ని నిరూపించేటువంటి విధంగా ఆ యొక్క దైవాంశాలు మనకి సహకరిస్తూ ఉంటాయన్నమాట అండి. ఇక ఏమని చెప్తున్నాడు, మరెందరో మహానుభావులు శివుని ధ్యానించి తమకు జయము చేకూర్చుకునిరి. జయముకు చేకూర్చుకుంటే విజయాన్ని సాధించిరి. స్త్రీలు తమ మనోవాంఛలను నెరవేర్చుకునిరి. మనసులో ఉండేటువంటి కోరిక మనోవాంఛ అని చెప్తామన్నమాట అండి. కనుక పూజలందు శివ పూజ పవిత్రమైనది. పూజ చేసేటువంటి దాంట్లో శివ పూజ చాలా గొప్పదైనది. అటులనే నదులలో గంగానది పరమ పవిత్రమైనది. నదులన్నిటిలో కల్లా పరమ పావనమైనటువంటిది ఏంటనమాట అండి, గంగానది. ఇక ఎటులనగా గంగాజలము విష్ణు పాదముల నుండి పుట్టినది. ఎవరి పాదాల యందు పుట్టినది అండి? విష్ణువు యొక్క పాదమునందు పుట్టినది. శివుని శిరస్సు నుండి ప్రవహించునది. ఎవరి శిరస్సు నుండి అండి? శివుని యొక్క శిరస్సు నుండి కింది భూలోకానికి రావటం జరిగింది. కాబట్టి శివుణ్ణి శిరస్సు నందు ప్రవహించునట్టిది. అందుననే సర్వ పాపహరమైనది. అందువలనే సర్వ పాపహరము అంటే పాపాలను తొలగించునది అయినది. గంగాజలములో స్నానమునకు అంత ప్రాముఖ్యత ఉన్నది, అంటే అంత గొప్పతనము ఉన్నది. ఇంకను గంగాజలము గురించి చెప్పబోవునది ఏమనగా, ఏ నీళ్లను గాని గంగా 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 అని మూడు పర్యాయములు అనుకొని శిరస్సును చల్లుకొనినచో ఆ నీళ్లు గంగాజలముతో సమానము అగును. అందుకోసం మనకి చెప్పాం కదండి, ప్రతిరోజు కూడా గంగే యమునే చ గోదావరి సరస్వతి అనుకుంటూ స్నానం కనుకన చేస్తే అండి మనం గంగా స్నానం చేసినంతటి ఫలితము వస్తుంది, అదనమాట అండి. ఇక గంగాజలము విష్ణుమూర్తి ప్రతి రూపము కనుక మాఘమాసంలో గంగా స్నానము అత్యంత పుణ్యప్రదమని తెలుపుచు గంగాజల మహత్యము గురించి కార్తవీర్యార్జునకు దత్తాత్రేయుడు వివరించెను. ఆ కార్తవీర్యార్జున మహారాజుకు దత్తాత్రేయుడు చెప్పటం జరిగింది. కొంతకాలము క్రిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించుచున్న నలుగురు బ్రాహ్మణులు ఉండిరి. నలుగురుకు నలుగురు కుమార్తెలు ఉండిరి. వారు నిండు యవ్వన వతులై ఉండిరి. అంటే సంపూర్ణమైనటువంటి యవనవతులు అయి ఉన్నారు. కొన్నాళ్లకు ఆ గ్రామపు కోనేటిలో స్నానం చేయుటకొక గురుకుల విద్యార్థి వచ్చాను. గురుకుల విద్యార్థి రావటం జరిగిందండి. బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందమును చూచి మోహించి అతనిని సమీపించి చుట్టుముట్టి మమ్ములను వివాహం చేసుకో అని బలవంతం చేయగా ఆ బ్రాహ్మణ విద్యార్థికి విద్య పూర్తి కానందున వారి కోరికలను నిరాకరించెను, అంటే తృణీకరించెను, వద్దు అని చెప్పాను. అంతా ఆ కన్యల కోపంతో నీవు పిశాచివి అవ్వు అని శపించగా ఆ విద్యార్థియు మీరు కూడా పిశాచముల అగుదురుగాక అని ప్రతిశాపమిచ్చును. ప్రతిశాపము ఇచ్చాడనమాట. వారంతా పిశాచ రూపములతో ఆ కొలను వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారము దొరికితే వాటాలకై పెనుగులాడుకొనుచుండిరి. పెనుగులాడుకోవడం అంటే ఇలా నాకు కావాలి నాకు కావాలని దెబ్బలాడుకున్నట్టుగా తీసుకోవడం అన్నమాట. కొంతకాలమునకు ఒక సిద్ధుడు ఆ కోనేటి దగ్గరకు రాగా ఆ పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలను కలిగిన పిశాచ రూపంలో ఎట్లు పోవునని అడిగిరి. ఆ తల్లిదండ్రులు మరి కూతుళ్ళు పిశాచులు అయిపోయారు కదండి, వాళ్ళు బాధపడుతూ ఉండటం అక్కడే ఉన్నటువంటి ఆ తల్లిదండ్రులు ఆ సిద్ధుడు వచ్చిన అతన్ని అడిగారట, మా యొక్క కుమార్తెలు పిశాచ రూపాలు ఏ విధంగా తొలగిపోతాయని అడిగారన్నమాట. ఆ సిద్ధుడు మీరందరి చేత మాఘ మాసములో గయలోనున్న త్రివేణిలో స్నానము చేయించినచో వారికున్న పిశాచ రూపములు తొలగిపోవునని చెప్పగా వారు అట్లు చేయుటచే ఆ నలుగురుకు యథారూపములు కలిగినవి. యథారూపములు అంటే పూర్వము ఎలా ఉండేవారో ఆ విధమైనటువంటి రూపాలు. ఇట్లు జరుగుటకు మాఘమాస మహత్యమే కారణము. మాఘమాసం యొక్క గొప్పతనమే అండి. మాఘమాస మందలి నదీ స్నానము మనుషులకే కాక దేవతలకు గంధర్వులకు కూడా పవిత్రమైనది. మనుషులొక్కరికే కాదుటండోయ్, దేవతలకి కూడా గంధర్వులకు కూడా చాలా గొప్ప విశేషాంతి అని చెప్తున్నారు. ఒక మాఘమాసములో ఒక గంధర్వుడు తన భార్యతో భూలోకానికి వచ్చి గంగానదిలో స్నానమాడాను. గంగానదిలో స్నానమాడాను. అతని భార్య మాత్రము స్నానం ఆచరించనని చెప్పుటచే ఆమెకు దేవత్వము నశించి గంధర్వలోకానికి వెళ్ళలేకపోయినది. అతను భర్త గంగా స్నానం చేద్దామంటే నేను చేయను చలి అని ఏదో చెప్తారు కదండి. అలా చెప్పడంతో ఆమె యొక్క దైవత్వం అనేది పోవడం, దేవత్వం అనేది నశించిందని గంధర్వలోకానికి వెళ్ళలేకపోయింది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడు అక్కడే వెళ్ళిపోయాడు. ఆయన స్నానం చేశాడు, తన లోకానికి వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడున్న చోటకు వెళ్ళి వయ్యారముగా క్రీగంటతో చూశాను. ఆమెటండి విశ్వామిత్రుడు ఉండేటువంటి చోటకు వెళ్ళిందిటండి. వయ్యారముగా అంటే ఓరచూపులు అది ఇదే అంటారు కదండి. క్రీగంటతో చూసానంటే ఒక ఓరకంటితోటి చూడటం జరిగింది. ఆమె అందానికి యవనానికి విశ్వామిత్రుడు తన్మయుడై, అంటే ఏమని చెప్పాలండి, ఆ ఆనందానికి అవధి లేదన్నట్టుగా అదే ఆ రూపాన్ని చూడగానే మోహం అనేటువంటిది కలిగింది అని గ్రహించితే సరిపడుతుందని. ఆమెను ప్రేమించుడు చేయి ఇద్దరు కామక్రీడలతో తేలియాడుచుండగా మరలా గంధర్వుడు భార్యను వెతుకుచూ వచ్చుచుండగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచుండిరి. వాళ్ళు ఆ యొక్క సుఖాన్ని అనుభవిస్తున్నప్పుడు ఆ గంధర్వుడు చూడటం అనేటువంటిది జరిగింది. ఆ దృశ్యమును చూచి మండిపడుచు తపస్వి అయి, అంటే తపస్సు చేసుకునేటువంటి వాడికి కూడా నీ యొక్క కోరికని నీ యొక్క కామాన్ని అణుచుకోలేకపోయావా అన్నట్టుగా అనమాట అండి. తపస్వి అయ్యుండి కూడా ఇలా కామతృష్ణ కలవాడైనందున, కామతృష్ణ అంటే కోరిక, తృష్ణ అంటే కూడా కామం అనేటువంటి కోరిక, తృష్ణ అంటే కోరిక అండి. కామం అనేటువంటి తృష్ణ కలవాడైనందున నీకు కోతి ముఖము కలుగు అని విశ్వామిత్రుణ్ణి ఎవరికి భార్యకు కోతి ముఖం అని చెప్పాడండి. విశ్వామిత్రునికి పాషాణమై ఉండుమని భార్యను శపించి వెళ్ళిపోయాడనమాట. ఒకరిని పాషాణమై ఉండమన్నాడని, ఒకరికి కోతి ముఖాన్ని కలిగి ఉండమనమని చెప్పి వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు చేయనిది లేక కోతి ముఖంతో ఉన్నాడండి. భార్య పాషాణమైందండి, విశ్వామిత్రుడు కోతి ముఖంతో కలిగి ఉన్నాడు అని అర్థం అనమాట అండి. కాబట్టి విశ్వామిత్రుడు కోతి ముఖంతో వానర ముఖం కలిగి ఉండి, వానర అంటే కోతిని, నారదుడికి ఈ విషయం తెలుసుకున్నాడు. నారదుడు ఈ విషయాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకుని అయ్యో విశ్వామిత్రుడు ఇలా అయిపోవడం ఏమిటి అని చెప్పేసి అనుకున్నాడనమాట అండి. కాబట్టి ఆ నారదుడు విశ్వామిత్రుని వద్దకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చ కామ వాంఛకు, వాంఛ అంటే కోరిక అండి, తుచ్చము అనేది అంటే నీచమైనటువంటి కామం అనేటువంటి కోరికకు లోనై నీ తపశ్శక్తినంతా వదులుకున్నావు. ఎంత తపస్సు సంపన్నుడండి, ఆ తపశ్శక్తినంతా కూడా వదిలేసుకున్నావు కదా. సరే లేము అంటే పోలే, అయిపోయింది ఏదో అయిపోయింది, మనం ఏం చేసేది లేదు. గంగానదిలో స్నానం చేసి నీ కమండలముతో గంగాజలము తెచ్చి ఈ పాషాణముపై చల్లుము. నువ్వు వెళ్ళి గంగాదేవి యొక్క స్నానం చేసి ఆ స్నానం అయిన తర్వాత నీ కోతి ముఖం అన్న మామూలుగా మారిపోతా కదా. ఆ తర్వాత కమండలంలో నీళ్లు పెట్టుకుని ఏదైనా మంత్రాలు చదువుతూ ఉండొచ్చు, ఏదైనా చేస్తూ ఆ పాషాణం పైన నీళ్లు జల్లుము. అలా నీళ్లు జల్లటం వల్ల ఆ పాషాణం కూడా గంధర్వ కన్య కింద మారిపోతుంది అన్నమాట అని వివరించగా విశ్వామిత్రుడు గంగా స్నానం చేసి విష్ణువుని ధ్యానించి కమండలముతో నీరు తెచ్చి పాషాణముపై చల్లగా ఆ రాయి పూర్వం వలె గంధర్వ స్త్రీ రూపమును పొందింది. గంధర్వుని రూపంతో స్త్రీగా మారటం జరిగింది. గంధర్వలోకమునకు వెళ్ళిపోయాను. మరి గంగాజలం తగిలింది కదండి, విష్ణుమూర్తిని ధ్యానించి చేశాడు కదా, కాబట్టి ఆ యొక్క గంధర్వలోకానికి వెళ్ళిపోయింది. పూర్వరూపము పొంది విశ్వామిత్రుడు తపస్సుకు వెళ్ళిపోయిన. తన కోతి యొక్క ముఖం పోయి మామూలు ఎలా ఉంటామో మనుషులు అలాగే ఉండి విశ్వామిత్రుడు మళ్ళా తపస్సుకు వెళ్ళిపోయాను. అంటే ఇందులో మనం ఒకటి గ్రహించాలండి, ఒక్కొక్కసారి మనం అనుకోం కానండి జరగరాని తప్పును జరుగుతూ ఉంటుంది. అలా జరిగినప్పుడు ఏం చేయాలంటే పశ్చాత్తాపం పడుతూ మనం భగవంతుని ప్రార్థించి ఏం చేయాలంటే పుణ్యలోకాలు అదే పుణ్యనదుల దగ్గరికి వెళ్ళి స్నానం చేసి పశ్చాత్తాపం అనేటువంటిది పడి ఇలా తప్పు చేశాను. ఇప్పుడు నారదులు వారు వచ్చారు చూడండి, విశ్వామిత్రుడికి ఈ విధంగా బోధించారు. అంటే వాళ్ళు నిజంగా తప్పు చేశారా అంటే యాదృచ్ఛికంగా జరిగిన తప్పు కావచ్చండి, ఏదైనా కావచ్చు. యాదృచ్ఛికంగా అంటే అనుకోకుండా జరిగేటువంటి తప్పు అని అర్థం చేసుకుంటే సరిపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ 9వ రోజు యొక్క అధ్యాయంలోని మనం గంగాజలం యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నాం. వాళ్ళు ఏ విధంగా శాపాన్ని పొందారు, ఏ విధంగా వాళ్ళు మామూలుగా మరలా వాళ్ళ యొక్క రూపాలతో వాళ్ళ లోకానికి వెళ్ళగలిగారు అనేటువంటి అంశాన్ని తెలుసుకుందాము. మరి మాఘపురాణంలో ఉండేటువంటి 9వ అధ్యాయం యొక్క గంగాజల మహిమను తెలుసుకోగలిగాము. వీలుంటే అందరం కూడా ఆ గంగా నదికి వెళ్ళి స్నానం చేయగలిగే వాళ్ళు చేయగలుగుతారు. మరి స్నానం చేయలేని వాళ్ళు ఒక బకెట్ నీళ్ళలో పెట్టుకొని గంగా నదికే వెళ్ళవలసి అక్కర్లేదు, బోళ్ళు నదులు ఉన్నాయి. నదుల దగ్గర ఉన్న వాళ్ళు నదీ స్నానానికి వెళ్ళొచ్చండి, చెరువుల దగ్గర ఉన్న వాళ్ళు చెరువు స్నానానికి వెళ్ళొచ్చు, కాలువల దగ్గర ఉన్న వాళ్ళు కాలువ స్నానానికి వెళ్ళొచ్చు. మరి ఈ విధంగా ఇక ఏ అవకాశము లేనప్పుడు ఒక కుళాయిని తిప్పుకొని బకెట్ నీళ్ళు పట్టుకుని ఓ 2 అక్షింత గింజలు కొద్దిగా పసుపు వేసి గంగే యమునే అని చెప్పుకుంటూ ఆ పసుపుని ముఖానికి రాసుకుని ఆ బకెట్లోని స్నానం నెత్తిమించి చేస్తే ఆ ఫలితం మనకి రావటం జరుగుతుంది. ఇది మనం 9వ అధ్యాయం యొక్క గంగాజల మహిమను గురించి తెలుసుకున్నాము. మరి ఇందులోని తప్పులుంటే ఒప్పులుగా భావించండి, పెద్ద మనసుతోటి ఆశీర్వదించండి. అర్థమైందా?
చెప్పు.
కాబట్టి ఈ విధంగా మనం 9వ అధ్యాయం యొక్క ఫలాన్ని తెలుసుకున్నాము. ఈ యొక్క అధ్యాయ ఫలానంతటిని ఆ పరమేశ్వరునికి అర్పిద్దాము. 9వ అధ్యాయం యొక్క ఫలాన్ని పరమేశ్వరార్పణమస్తు. హరి ఓం. కాబట్టి మనం ఇక 10వ అధ్యాయానికి వెళుతున్నప్పుడు మరొక వీడియోలో తెలుసుకుందామండి. మరొక వీడియోలో తెలుసుకుందాము.
అట్లా అదేస్తుంది కలర్స్.
చెప్పు.
మరి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేసి ఈ పెద్దమ్మను ఎంకరేజ్ చేయండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.